తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అసలు తెలంగాణలో విద్యా వ్యవస్థ ఎట్లుంది?
తెలంగాణలో విద్యా వ్యవస్థ ఎట్టున్నదంటే అగమ్య గోచరంగా ఉన్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశం మొత్తం ఎంటైర్ భారతదేశంలో చూసుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లా ప్రతి రాష్ట్రానికి విద్యామంత్రి ఉంటాడు. కానీ మన తెలంగాణకి దరిద్రం ఏంటంటే విద్యాశాఖ మంత్రి లేరు. ఆ విద్యాశాఖ మంత్రే స్వయాన ముఖ్యమంత్రి అయ్యిండు. అదో పెద్ద దరిద్రం. ఈ స్టూపిడ్ ఫెలోకి ఇప్పుడు వాడు పెయింట్ వేసుకునేటోనికి ఒక గోడ చూపెట్టాలి, లేదనంటే రియల్ ఎస్టేట్ చేసుకునేటోనికి ఒక భూమి చూపెడితే వాడు ఆ బిజినెస్ చేసుకుంటాడు, ఆ పని చేసుకుంటాడు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి ఇవాళ ముఖ్యమంత్రి చేసి ఓ విద్యాశాఖ మంత్రి చేస్తే అది ఎంత దరిద్రంగా ఉంటుంది అని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సర్క్యులర్ తీసే అంత దరిద్రంగా ఉంటుంది తప్ప వానికి కనీసము విద్యా వ్యవస్థ మీద సోయి లేదు. ఎస్ఎస్సి అంటే ఏంటో తెలియదు, ఇంటర్మీడియట్ బోర్డు అంటే ఏంటో తెలియదు, డిగ్రీ అంటే ఏంటో తెలియదు, వానికి పీజీ అంటే కూడా తెలియదు. ఇప్పుడు చదువుకున్నోని తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రి చేస్తే అది మంచిగా ఉంటుంది తప్ప ఈ యొక్క దరిద్రపు గాడిద కొడుకు వాడు ఏందో వానికి తెలియని పరిస్థితిలో వాడున్నాడు కాబట్టి ఒక ఓటుకు నోటుకు దొంగని తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రి చేస్తే ఎట్టుంటుందన్న? ఈ యొక్క యూనివర్సిటీని మొత్తం నాశనం చేసి రియల్ ఎస్టేట్ దందా చేసి ప్లాట్లు చేసి అమ్ముకోవాలని చూస్తాడు తప్ప ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీకి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు విద్యార్థులు ఉంటారు, ఇక్కడ చదువుకుంటారు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి చదువుకుంటారు, వాళ్ళకు మంచి విద్య, నాణ్యమైన విద్య అందిద్దాము, నాణ్యమైన భోజనం అందిద్దామని చెప్పేసి కనీసం వాళ్ళ కనీస అవసరాలు తీర్చాలనే సోయి, ఒక ఇంగిత జ్ఞానము, కనీస సెన్స్, కామన్ సెన్స్ లేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి.
అంటే మెయిన్గా అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అంటే బలహీన వర్గానికి చెందిన వీసీని ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. దానిపైన ఏమంటారు అసలు?
ఇప్పుడు వందేళ్ల చరిత్ర గల osmania university, దాదాపుగా నూట ఏడు సంవత్సరాల చరిత్ర గల osmania university. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నడూ లేని విధంగా ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రి చేసిర్రు అని అంటే మేమందరం సంబరపడ్డాం. మావాడు వచ్చిండు, మా పనులు అయితే మంచిగా అవుతుంది, మమ్మల్ని మంచిగా చూసుకుంటాడని అనుకున్నాం. కానీ వీళ్ళ కుట్ర ఏందనంటే ఒక దళితుని భుజాల మీద తుపాకీ పెట్టి ఇవాళ osmania university కాల్చే ప్రయత్నం చేస్తుర్రు వీళ్ళు తప్ప. ఇప్పుడు సర్క్యులర్ తీయడానికి రీజన్ revanth reddy, ఇక్కడ బడ్జెట్లు రాకుండా చేయడానికి రీజన్ revanth reddy తప్ప ఇవాళ దళితుల్ని ఒక వీసీగా నియమిస్తే ఎవ్వరు మాట్లాడరు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళంతా మాట్లాడరు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ రేపటి రోజున ఉస్మానియా యూనివర్సిటీకి స్వయాన revanth reddy వీసీగా వచ్చినా కూడా తంతమని చెప్పేసి మేము మీ యొక్క కైజర్ టీవీ సాక్షిగా చెప్తా ఉన్నాం.
అంటే మెయిన్గా రీసెంట్గా ఈ మధ్యలో osmania university హాస్టళ్లకు సంబంధించి అంటే ఫుడ్ విషయంలో నాణ్యత లేదని ఇటు రోడ్లపైకి విద్యార్థులు వచ్చి ధర్నా చేసే పరిస్థితులు వస్తున్నాయి. అసలు ఏమంటారు అన్న దానిపైన మీరు?
అన్న, ఈ యొక్క యూనివర్సిటీలో revanth reddy కొడుకు కానీ, revanth reddy బిడ్డ కానీ, revanth reddy అన్న యొక్క కొడుకులు, పిల్లలు, అల్లుళ్ళు గిల్లుళ్ళు ఎవరు చదువుతలేరు ఇక్కడ. ఈ యొక్క ఈ ఉస్మానియా యూనివర్సిటీలో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన వాళ్ళు చదువుతలేరు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు చదువుతలేరు. కాబట్టి వాళ్లకు దీని మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? ప్రేమ ఉండదు. వాళ్ళు దొరలు, భూస్వాములు, గాడిదలు వాళ్ళంతా మింగి అంత తినిపోవాలని చూసేటోళ్ళు తప్ప ఇక్కడున్న విద్యార్థుల మీద వాళ్ళ యొక్క సవతి ప్రేమ ఉంటుంది తప్ప కనీస ప్రేమ ఉండదు. వాళ్ళకి మంచి చేయాలని ఉండదు. స్వయాన అమ్మాయిలే నిన్న రాత్రి రెండు గంటల వరకు, మధ్యరాత్రి రెండు గంటల వరకు ఈ రోడ్డు మీద కూర్చొని మాకు నీళ్లు కావాలి, కనీసం నీళ్ళనే ఇయ్యర్రా నాయన అని చెప్పేసి అయ్యో ముర్రో అని కనీసం దేహి అనుకుంటా వాళ్ళు ప్రాధేయపడిన దాఖలాలు కనబడ్డాయి నిన్న రాత్రి. నిన్న రాత్రి అమ్మాయిలకు నీళ్లు ఇయ్యలేని ఈ దద్దమ్మ ప్రభుత్వము, అమ్మాయిలకు కనీస అవసరాలు తీర్చలేని ఈ వీసీ ఉంటేంది, పీక్తేంది? అదే వీసీ ఐపీఎల్ చూసుకుంటా హ్యాపీగా ఇంట్లో కూర్చొని పన్నాడట నిన్న రాత్రి పన్నెండు రెండు గంటల వరకు. ఇక్కడ అమ్మాయిలు ఇబ్బందులు పడి వాళ్ళు ధర్నాలు చేస్తుంటే కనీసం వీసీ ఫోన్లో మాట్లాడని దాఖలాలు. ఆ పిఏకి ఫోన్ చేస్తే మా సారు ఐపీఎల్ చూస్తుండే ఊకెందుకు చేస్తుండే అంటారు వాళ్ళు. రిజిస్టర్కి సోయి ఉండదు, ఆ వీసీకి సోయి ఉండదు, ఎవరికి సోయి ఉండదు. ఎవరు పట్టించుకోవాలి ఈ యూనివర్సిటీ అంటే? ఇక్కడ చదువుకునేటోడు ఎవరు చదవద్దు, వెళ్ళిపోవాలి ఇంటికి పోయి, ఇంట్లో కాడికి పోయి కనీసం వాళ్ళు వ్యవసాయ పనులు లేకపోతే వీళ్ళు ఇచ్చిన ఆ మధ్యాహ్నం అట్లాంటి పనులు చేసుకొని బతకాలని చెప్పేసి వీళ్ళు చేస్తురు కుట్ర తప్ప పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు చదువుకోవాలి, చదువుకొని ఉన్నత స్థితికి పోవాలని చెప్పేసి ఎక్కడ ఆలోచించిన దాఖలాలు లేవు. అదే గత ప్రభుత్వంలో kcr గారి ప్రభుత్వంలో చెప్పులు కుట్టేటోడు సైతము విమానాలు ఎక్కిండు, ఫ్లైట్లు నడిపిర్రు, మెట్రో మెట్రో రైళ్లను నడిపిర్రు, ఐఐటీలో చదువుకున్నారు, ఐఐఎంలో చదువుకున్నారు, ఐసర్లో చదువుకున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. మరి ఈ సోయి ఈ గాడిదకి ఎక్కడి నుంచి వచ్చింది?
సో అంటే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలల కంటే ఎక్కువనే అవుతుంది.
వీనికి ఎందుకు వస్తలేదు?
అసలు ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన మన తెలంగాణ రాష్ట్రం?
కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎట్లున్నారంటే నాడు చక్కెర బుక్కిన చేతులతోటి ఇలా తౌడు బుక్తురన్న. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్ర ప్రజలు అప్పుడు చక్కెర బుక్కిన చేతుల నుంచి ఇలా తౌడు బుక్తుర్రు. ఎట్లున్నది పరిస్థితి తెలంగాణ పరిస్థితి అంటే పెనంలో నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి కదా.
మరి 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 ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది, అప్పుల కుప్పలు చేసిరని వీళ్ళు చెప్తున్నారు. ఏమంటారు మరి దానిపైన?
వీడేం చేసిండు? అప్పులు kcr అప్పు చేసి కాళేశ్వరం కట్టిండు, kcr అప్పు చేసి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, kcr అప్పు చేసి ప్రతి జిల్లాలో ఒక కలెక్టరేట్ కట్టిండు, kcr అప్పు చేసి రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసిండు, kcr అప్పు చేసి ప్రతి ఎకరాకి ఐదు వేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు, kcr అప్పు చేసి రైతు బీమా చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చిండు, kcr అప్పు చేసి మా మిషన్ భగీరథ నుంచి నీళ్లు ఇచ్చిండు, kcr అప్పు చేసి దాదాపుగా రెండు వందలు ఉన్న గురుకులాలను వెయ్యి ఇరవై గురుకులాలు చేసిండు, kcr అప్పు చేసి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసిండు.
అంటే ఇవన్నీ చేస్తేనే జనాలు ఓడగొట్టిర్రా?
నువ్వు అడిగిన క్వశ్చన్ బరాబర్ ఉన్నది. వీళ్ళు ఒక రకమైన మొత్తం మానియా జనాలలో ఇంజెక్ట్ చేశారు. ఏమని? మార్పు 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 రావాలి, మా kcr దిగిపోతే మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, యాభై వేలతోటి మెగా డిఎస్సి రిలీజ్ చేస్తామని చెప్పారు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు పదో తరగతి పాస్ అయితే పదివేలు ఇస్తా అన్నారు, ఇంటర్ పాస్ అయితే ఇరవై వేలు అన్నారు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు అన్నారు, పీజీ పాస్ అయితే లక్ష అన్నారు, పిహెచ్డి పాస్ అయితే ఐదు లక్షలు అన్నారు. నేను పిహెచ్డి చేస్తున్నా, నాకు కూడా ఐదు లక్షలు రాలే. అనంటే ప్రతి ఒక్కరిని సబ్బండ వర్గాలను మోసం చేసారు వీళ్ళు. ప్రతి ఒక్కరిని మోసం. అయ్యో మేము ఇక్కడికి బాగున్నాము, ఈ ప్రజాపాలన అంటుర్రు, మార్పు మార్పు అంటుర్రు, ఇంకేదైనా మార్పు జరుగుతుంది కావచ్చు. పెన్షన్లు నాలుగు వేలు అన్నారు, వికలాంగులకు ఆరు వేలు అన్నారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, ఫ్రీ బస్ అన్నారు. ఎన్ని మోసాలు అని అంటే అసలు వాళ్ళకి నోటికి వచ్చిన మోసాలు.
అంటే కేవలం ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవుతుంది కదా, అంటే రానున్న రోజుల్లో కనీసం ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నారు కదా.
అన్నోని చెప్పు తీసుకొని కొడతాను నా కొడుకులను. వంద వచ్చిన వంద రోజుల్లోనే మేము ప్రతిదీ అమలు చేస్తామని మాట్లాడారు, స్వయాన ముఖ్యమంత్రి మాట్లాడిండు. డిసెంబర్ మూడు నాడు ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ తొమ్మిది నాడే మేము రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఏడికి పోయింది? ఏ సోయలేదా? నీ యొక్క ఆర్థిక శాఖ ఏడబన్నది? ఆర్థిక మంత్రి ఏడబన్నాడు? తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ఎంత ఉన్నది, నిలువు బడ్జెట్ ఎంత ఉన్నది, అసలు మనకి ఎంత వస్తుంది, రాబడి ఎంత వస్తుంది, మనం వ్యయం ఎంత చేయాలి, ఉద్యోగాలకు ఉద్యోగాలకు జీతాలు ఎన్ని ఇవ్వాలని చెప్పారు. కనీసం సోయి ఉండదా? కనీసం ఏది పడితే మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఊరుకుంటారు అనుకుంటారా? ప్రతి ఒక్కరు సైతం ఇక్కడ పోరాడతారు, ఇక్కడ ప్రతి ఒక్కరు అడుగుతారు భయ్య. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు కొత్త కాదు. ఇక్కడ వందే మాతర ఉద్యమంతో సహా మలిదశ తొలిదశ ఉద్యమాలు రజాకారులను దరిపిర్రు, అదే ఆందోళనను దరిపిర్రు, తరిమిర్రు ఇక్కడి నుంచి. ఈ revanth reddy గాడు అదే విధంగా వారికి సంబంధించిన కోటలో ఉన్నటువంటి మంత్రులు పెద్ద సమస్య కాదు. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ యొక్క బంగ్లాదేశ్లో ఒక్కడే ఒక యువకుడు బయటకు వచ్చి ఉద్యమము ఒక ఉవ్వెత్తున ఉద్యమము ఒక ప్రళయం లెక్క సృష్టిస్తే బంగ్లాదేశ్ ప్రధాని బట్టలు సైతం విడిచిపెట్టి పక్క దేశం పారిపోయింది. శ్రీలంకలో చరిత్ర చెప్తున్నా నీకు, శ్రీలంకలో అండర్ వేర్ల మీద ఉరికిర్రు మంత్రులు. రేపటి రోజున వీళ్ళు కూడా గదే పరిస్థితి అవుతుంది. ఏ ఒక్క ఊరుకు రాని నా కొడుకులను ఒక్కొక్కరు తరిమి తరిమి కొడతారు. ఇవాళ నువ్వు ఇదే మైక్ తీసుకొని పో అన్న, ఇదే కెమెరా తీసుకొని పో, అహో మొక్కు మొక్కుదాళ్ళు మాకు కనీసం నీళ్లు ఇవ్వండి అయ్యా, ఈ ఒక గుంట పారుతుంది లేకపోతే ఇంకో గుంట పారుతుంది అని చెప్పేసి మొక్కుతాళ్ళు. కనీసం నీళ్లు లేని సోయలేదు నీకు. అప్పుడు kcr ఉన్నప్పుడేమో ఏప్రిల్ మే నెలల్లో కూడా మత్తళ్ళు దూకిన చెర్లు ఇవాళ ఎందుకు ఎండిపోతున్నాయి? ఎక్కడ లోపం జరిగింది? kcr నిర్మించిన రోడ్డు మీద నువ్వు పోతే ఏమైతుంది?
ఇది కావాలనే బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
అన్నోనికి వానికి వంగబెట్టి ముడ్డి మీద అంతామంటారా? బీఆర్ఎస్ వాడు ఎందుకు చేస్తాడా? నువ్వు గమ్మత్తున్నావు. బీఆర్ఎస్ ప్రతి ఒక్క మీడియా నేను చెప్పా, కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఆరోపణనే నేను చెప్తున్నా.
నేను చెప్పింది కాదు, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సిగ్గు శరం ఉంటే ఇయ్యాల గన్మెన్ లేకుండా కానీ వాళ్ళ కార్యకర్తలు లేకుండా కానీ ఒక ఊళ్ళోకి పోయిరామని చెప్పు. వాడు మనిషా ఇంకేమైనా అనుకోకుండా కనీసం తెలియని గుర్తుపడ్డని పరిస్థితుల్లో బయటకు వస్తాడు. అట్లా అట్లా చేస్తారు. వాడిని బట్టలు కూడా కొడతారు, మొత్తానికి మొత్తం చెప్పుల తోడు కొడతారు, చీపుర్లు తీసుకొని కొడతారు ఆడోళ్ళు. ఏమనుకుంటారు ఇలా చాలా దరిద్రాది దరిద్రమైన పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దానికి కారణము ముమ్మాటికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా revanth reddy. వేరే ఏం పని
అంటే మీరేమో ఆ, లేదు ఇప్పుడు మేము పథకాలు అమలు చేస్తున్నాం, మాకు పాలాభిషేకాలు చేస్తున్నారు అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఇటు ఫ్రీ బస్ అయినా ఫ్రీ కరెంట్ అయినా సరే ఇటు రైతు భరోసాకు సంబంధించి అమలు చేస్తున్నాం కదా అని చెప్తున్నారు.
అన్నా, నీకు ఫ్రీ బస్సు చరిత్ర ఎట్లాంటిది అనేది మీకు అందరికీ ఎరికే, మాకంటే ఎక్కువ మీకు ఎరికే. ఆ బస్సులో ఎంత గొడవలు జరుగుతున్నాయి, ఆడోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతి ఒక్కరి ఎరికే. అదే విధంగా నువ్వు ఫ్రీ కరెంట్ అన్నావు, ఫ్రీ కరెంట్ ఎక్కడికి వస్తుంది? ఊళ్ళలో చూడు, దాదాపుగా నాలుగైదు గంటల వరకు కట్ చేస్తున్నారు. అదే విధంగా నీళ్ళు అన్నావు, పథకాలు అన్నావు, రైతు భరోసా ఎన్ని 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 ఎకరాల వరకు ఇచ్చిండు? kcr ఉన్నప్పుడేమో ఇచ్చి దాదాపుగా ఏడు వేల కోట్లు ఆడ ఇచ్చి పెట్టిపోతే నీకు సంబంధించిన ఒక మంత్రికి నువ్వు ఇమ్మీడియట్గా మొత్తం పెండింగ్ బిల్లులన్నీ బకాయిలను మాఫీ చేస్తావు. అంటే ఒక బలిసినోడు మాత్రం నీ యొక్క ప్రభుత్వంలో మంచిగా ఉండాలి, పేదోడు పేదోడు లెక్కనే ఉండాలా? ఇది ఎక్కడి కథ? ఎవడోటేసిండే నీకు, ఎవడోటేసిండు? ఇవాళ మాలాంటి నిరుద్యోగులు, మాలాంటి యువకులు, మాలాంటి యు విద్యార్థులు గడప గడప ఊరు ఊరు వాడ వాడ తిరిగి ప్రతి ఒక్కరిని చైతన్యం చేసి kcr పోతే మన బతుకులు మారతాయట, మార్పు మార్పు అంటారు ఈ గాడిదలు, మారతాం కావచ్చు, ఇంకేమైనా మంచి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి నచ్చ చెప్పి ఇవాళ నీకు ఓటేపిస్తే నువ్వు చేస్తున్నది ఏంది? వంగబెడి తంతనం మమ్మల్ని. ఇది అను చేసేది. అరవై సంవత్సరాలు ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఈ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్లను అరవై ఐదు చేసిండు. నేను పిహెచ్డి చేసిన ఎప్పుడు అప్లై చేసుకోవాలా, ఎప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలా నేను? సిగ్గు శరం ఉన్నది వీళ్ళకు. అదే విధంగా గ్రూప్ వన్ పెంచి నోటిఫికేషన్ ఇస్తాడు, ఇచ్చిండా? వంద యాభై మంది వన్ వంద మందిని నువ్వు ఇంటర్వ్యూకి పిలుస్తా అని చెప్పినావు, ఇవాళ యాభై మందికి పిలిచినావు. ఏమంటే ఎట్లా కొట్టాలి నిన్ను? ఏం చేసినావు నువ్వు? ఏ వర్గానికి సంతోషపెట్టినావు? ప్రశ్నించిన మీద నువ్వు కేసులు పెడతా ఉన్నావు, అడిగినోడ్నే జైలుకు పంపుతా ఉన్నావు. ఆ నిన్ను అడగద్దా, చెయ్యొద్దా? అరే నాయన revanth reddy, నువ్వు కూడా అడిగే ఇవాళ kcr ను ప్రశ్నించే kcr ని తిట్టి తిట్టి ఇవాళ గద్దెనెక్కినావు నాయన. మరి నిన్ను అడగకపోతే ఎవరిని అడగాలి? నా మా పెద్ద మనిషి నువ్వు కదా, మా యొక్క ఇంటి పెద్ద నువ్వు కదా, నిన్ను అడగకపోతే ఎవరిని అడుగుతాం? బాజాప్తుగా నిన్నే అడుగుతాము. పని చేయకపోతే వంగబెడి తంతం. హండ్రెడ్కు టూ హండ్రెడ్ అది జరుగుతాయి. ఎందుకని
అంటే ఇప్పుడు కే బీఆర్ఎస్ అధినేత kcr గారు కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు రావడం జరిగింది. అంటే రానున్న రోజుల్లో బహిరంగ సభ పెడతా, కాంగ్రెస్ చేస్తున్న అన్యాయాలను బయటకు తీస్తా అని చెప్పేసి అన్నాడు. సో అంటే ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఫామ్ ఏం చేస్తాడు వచ్చి ఫామ్ హౌస్ నుండి అనవసరంగా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమంటారు?
వాళ్ళకి భయం బా లోపల వణుకుతుంది, ఉచ్చబడుతుంది లోపల. kcr ఇంట్లుంటేనే ఇన్ని రకాలుగా ప్రళయం సృష్టిస్తుర్రు బయట. అదే kcr బయటకు వస్తే ఆగుతారా? ఒక్కొక్కడిగా లాగులు గీగులు ఇడిచిపెట్టి ఉరకాల వీళ్ళు, వీళ్ళు ఢిల్లీలో పోయి దాక్కోవాలి. ఇప్పుడు kcr గారు ఓపిక పట్టిండు, కొత్తగా వచ్చింది ప్రభుత్వము, సంవత్సరం వెయిట్ చేద్దాము, సంవత్సరం ధర వెయిట్ చేద్దాము, ఇంకేదైనా మంచి చేస్తారు కావచ్చు చెప్పి చెప్పేసి ఎక్కడ కూడా మాట్లాడకుండా కాముగా ఉండి ఉన్నాడు. ఇవాళ ఆయన వచ్చిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి దిశానిర్దేశం చేస్తాడు.
ప్రతి ఒక్క మండలాల వారీగా, జిల్లాల వారీగా కమిటీలు వేస్తారు. అదే విధంగా రాష్ట్ర స్థాయిలో కమిటీలు వేస్తారు. ఎక్కడ అన్యాయం జరుగుతుంది, వీళ్ళు ఇచ్చిన హామీలేంది, వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను ప్రతి గడప గడపకు మేము ప్రతి గడప గడపకు మేము ప్రతి ఒక్క గట్ల పెద్ద మనిషి దగ్గర పోయి ఇరవై నిమిషాలు కేటాయించి ఒక్కరికి ఒక్కొక్క దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి గిదిస్తా అన్నారు వచ్చిందా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీళ్ళు ఇచ్చిన హామీలను బట్ట బయలు చేసి వాళ్ళ ముందు జనాల ముందు పెడతాము. అది తప్ప అది తప్ప ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది ఇవాళ తెలంగాణలో. అడగాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. మా యొక్క అధినాయకుడు kcr గారు చెప్పింది మేము చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. అదే జరుగుతుంది, నువ్వు గుర్తుపెట్టుకో.
Thank you.
Thank you.